Tamil hero Vijay Thamizhaga Vetri Kazhagam అనే పేరుతో కొత్త పొలిటికల్ పార్టీని అనౌన్స్ చేశారు. ఇక ఈ పేరు చూసిన తెలుగు ఫ్యాన్స్ అంతా దాని అర్థం ఏంటో తెలుసుకోవడానికి గూగుల్లో తెగ సెర్చ్ చేసేస్తున్నారు. కోలీవుడ్ హీరో విజయ్ పొలిటికల్ ఎంట్రీపై ఇన్నాళ్లుగా నెలకొన్న సస్పెన్స్ ముగిసింది. తాను రాజకీయ ఎంట్రీ ఇవ్వబోతున్నట్లు విజయ్ అధికారిక ప్రకటన చేసేశారు. ఇన్నాళ్లు విజయ్ పీపుల్స్ మూవ్మెంట్ స్వచ్ఛంద సంస్థ ద్వారా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, సామాజిక సేవలు చేసిన తాను పూర్తిగా సామాజిక, ఆర్థిక, రాజకీయ సంస్కరణల్లో మార్పులు తీసుకురావడం కోసం రాజకీయాల్లోకి దిగుతున్నట్లు ప్రకటించేశారు. ఇక ఈ పార్టీకి తమిళక వెట్రి కజగం అనే పేరు ఖరారు చేశారు. ప్రస్తుతం ఈ వార్త తమిళనాడుతో పాటు ఇతర రాష్ట్రాల్లో కూడా హాట్ టాపిక్ గా మారింది. ఈ క్రమంలోనే పార్టీ పేరు విన్న తెలుగు ఆడియన్స్ తమిళ భాషలో ఉన్న ఆ పేరు మీనింగ్ ఏంటని ఆలోచిస్తున్నారు. దాని అర్థం తెలుసుకోవడం కోసం గూగుల్లో సెర్చ్ చేసేస్తున్నారు. ఆ పదాన్ని అనువదించి తెలుసుకుంటున్నారు. పార్టీ పేరులోని మొదటి పదం తమిళక అంటే తమిళం అని అర్థం. వెట్రి అంటే విక్టరీ లేదా సక్సెస్ అని అర్థం వస్తుంది. ఇక చివరి పదం కజగం అంటే క్లబ్ లేదా పార్టీ అని అర్థం వస్తుంది. మొత్తం మీద ఆ పార్టీ పేరుకు అర్థం తమిళ విక్టరీ క్లబ్ అని వస్తుంది. కాగా విజయ్ పేరు మీద గతంలో ఆయన తండ్రి ఎస్ఏ చంద్రశేఖర్ ఒక పార్టీని రిజిస్టర్ చేయించారు. చాలా మంది విజయ్ ఆ పార్టీతోనే ముందుకు తీసుకెళ్తారని అనుకున్నారు.